ఫ్రెండ్స్, మీకు స్టోరీ చెప్పనా? 2003 మార్చ్, నేను 10th exams రాస్తున్నా. ఆ టైంలో నా దగ్గర కళ్ళమ్మి, అంటే నేను గీసిందే, 10th క్లాసులోనే కళ్ళు గీసిన, కళ్ళమ్మి సంపాదించిన డబ్బులు 300 ఉండే నా దగ్గర. అవి చూసుకొని బాగా రిచ్గా ఫీల్ అయ్యేది. ఈరోజు 30,000 ఉన్నా ఆ రిచ్నెస్, ఆ హ్యాపీనెస్ రావట్లేదు. అందుకే బాల్యం అమూల్యమైన గొప్ప కవి అన్నారు. బాల్యమురా అమూల్యమురా, తిరిగి చేరలేని తీరమురా. బాల్యమురా అమూల్యమురా, తిరిగి చేరలేని తీరమురా. వీరి వీరి గుమ్మడి వీరి పేరేమి, కళ్ళ గంతలు కట్టుకొని పేరు చెప్పాలోయి. మనసు నిలిపి సూటి చూసి ఆట ఆడాలోయి, గుంపులున్న గోటిని గురి చూసి కొట్టాలోయి. తీరు తీరాట చిన్నదానికి పోరాట, తీరు తీరాట చిన్నదానికి పోరాట. అవ్వలు గువ్వలు జగముకలు ఒట్టు తీస్తేనే ఒకటైరో. బాల్యమురా అమూల్యమురా, తిరిగి చేరలేని తీరమురా. చింత గుంపున కింద చేరి చిర్రగోనెలు, ఎత్తుగడ్డల నుండి బాయిల ఎగిరి దుంకులు, నీట మునిగి దొరకకుండా దాగుడు మూతలు, ఆ దాగుడు మూతలు పెంచేను దమ్ము ధైర్యాలు. ఆలనరా పెరిగే అనుబంధం రా, ఆలనరా పెరిగే అనుబంధం రా. పసుల కాడి ఆటలు, ప్రకృతి ఒడిలో పాటలు. బాల్యమురా అమూల్యమురా, తిరిగి చేరలేని తీరమురా.